ఒక మంచి పనికి మంచి ఉపకారం కూడా ఉంటుందని చిన్న ఉదాహరణ. నది ఒడ్డున ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు పైన ఒక పావురం నివసిస్తుంది. నది ప్రవాహంలో కొట్టుకుపోతుంది ఒక గండు చీమ. వెంటనే పావురం చూసి ఒక మర్రి ఆకు తీసుకొని దాని దగ్గరికి వెళ్ళి విసిరేసింది. ఆ ఆకుపైకి మెల్లగా ఎక్కింది గండు చీమ. అది నీళ్ళలో తేలుతూ తేలుతూ గట్టు దగ్గరికి వచ్చేసింది. వెంటనే భూమి మీదకి ఎగిరింది గండు చీమ. పావురానికి thanks చెప్పి వెళ్ళిపోతుంది. దానికి ఎదురుగా ఒక వేటగాడు విల్లు బాణాలతో ఎదురయ్యాడు. పక్షులను వేటాడడానికి వెళ్తున్నాడని అర్థమైంది చీమకి. అయితే అక్కడ పావురాన్ని చూసింది. పావురం అటు మళ్ళీ ఏదో తింటుంది. ఈ వేటగాన్ని చూడలేదు. వాడు సూటిగా పావురానికి విల్లు పెట్టాడు. అంతే, గండు చీమ వెంటనే దాన్ని వేటగాన్ని కొరికేంది. అబ్బా అంటూ ఆ చేతుల నుండి విల్లు పక్కకు తప్పిపోయింది. క్షణాల్లో పక్క నుండి వెళ్ళిన బాణాన్ని చూసి పావురం భయపడింది. అమ్మో, ఒక్క క్షణం ఉంటే నా ప్రాణాలు పోయేవి, అంటే నేను ఒక మంచి పని చేసినందుకు మంచి ఉపకారం చేశాడు ఆ భగవంతుడు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. కానీ చీమకు మాత్రం తనకు చేసిన సహాయానికి పావురాన్ని రక్షించినందుకు సంతోషంతో ముందుకు కదిలిపోయింది.